Team India young batter Ruturaj Gaikwad సాధించాడు. రాయ్పూర్ వేదికగా సౌత్ ఆఫ్రికాతో రెండో వన్డేలో సెంచరీ బాదాడు. అతని కెరియర్లో ఇదే తొలి వన్డే సెంచరీ. ప్రేక్షకులతో నిండిపోయిన రాయ్పూర్ స్టేడియంలో అతడు ఈ ఫీట్ సాధించాడు. సెంచరీ తర్వాత తనదైన శైలిలో సెలబ్రేషన్స్ చేసుకున్నాడు. 4 ఏళ్ల క్రితం భారత జట్టు తరపున తొలిసారి మ్యాచ్ ఆడిన గైక్వాడ్కు అడపాదడపా అవకాశాలు మాత్రమే వచ్చాయి. కొన్నిసార్లు జట్టులోకి ఎంపికైనా ప్లేయింగ్ 11లో మాత్రం చోటు దక్కేది కాదు. దీంతో జట్టు ప్రకటించిన ప్రతిసారి అతడి పేరు సోషల్ మీడియాలో మారుమోగిపోయేది. అడపాదడపా జట్టులోకి వస్తున్న అతడు అవకాశాలను సరిగ్గా వినియోగించుకోలేకపోయాడు. కానీ ఈసారి మాత్రం సత్తా చాటాడు. Captain Shubman Gill, vice captain Shreyas Iyer గాయాలతో దూరం కావడంతో దక్షిణాఫ్రికాతో వన్డే సిరీస్ కు అనూహ్యంగా అతడు ఎంపికయ్యాడు. ఇటీవల దేశవాళీ క్రికెట్ ఇండియా ఏ తరపున సత్తా చాటడంతో తుది జట్టులోకి తీసుకోక తప్పని పరిస్థితి నెలకొంది. ఇలాంటి పరిస్థితుల్లో తొలి వన్డేలో చోటు దక్కించుకున్న అతడు నిరాశపరిచాడు. సింగిల్ డిజిట్కే పరిమితమయ్యాడు. కానీ రెండో వన్డేలో మాత్రం అద్దరగొట్టాడు. నాలుగో స్థానంలో బ్యాటింగ్కు వచ్చిన అతడు విరాట్ కోహ్లీతో కలిసి అద్భుత భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. నిజానికి గైక్వాడ్ ఇన్నింగ్స్ ను నిదానంగానే ప్రారంభించారు. హాఫ్ సెంచరీ మార్కుకు చేరుకునేందుకు 52 బంతులు తీసుకున్నారు. ఆ తర్వాత టాప్ గేర్లోకి వచ్చేశాడు. మరో 25 బంతుల్లోనే మరో హాఫ్ సెంచరీ కొట్టాడు. దీంతో 77 బంతుల్లోనే సెంచరీ మార్కుకు చేరుకున్నాడు. తన కెరియర్లో తొలి వన్డే సెంచరీ సాధించాడు. 83 బంతుల్లో 105 పరుగులు చేసిన తర్వాత మార్కో జాన్సన్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఈ ఇన్నింగ్స్లో గైక్వాడ్ 2 సిక్స్లు, 12 ఫోర్లు కొట్టాడు. తాజా ఇన్నింగ్స్లో టీమిండియా తుది జట్టులో తనకు చోటు ఇవ్వాల్సిందే అని సంకేతాన్ని సెలెక్టర్లకు పంపారు.